యా, ఇవాళ ఇక్కడ ఆ, ఈ సమ్మిట్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. అండ్ అలాగే మనకి స్పోర్ట్స్ గురించి ఎంతోమంది ఎన్- ఎన్నో మాట్లాడారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మనకి ఎన్నో స్టేడియంస్ రావాలని కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు అలాగే ఫ్యూచర్ సిటీలో అని. సో మనకి the best opportunities ఉన్నాయి, అలాగే సపోర్ట్ అన్నది ఉంది గవర్నమెంట్ నుంచి. కాబట్టి I hope మనకి మంచి స్పోర్ట్స్, నేను ఎస్పెషలీ స్పోర్ట్స్లో ఉన్నాను కాబట్టి I hope ఈ సమ్మిట్ చాలా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే మన స్టేడియంస్ ఇక్కడికి రావాలి, ఇంకా ఎంతో మంది పైకి రావాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ నారాయణ రేఖస్లో కొత్త స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు ఎలా చెప్పి భావిస్తున్నారు? దాన్ని ఏమనుకుంటున్నారు?
తప్పకుండా అండి, ఆ, ఆ, అది ఆ, వస్తుంది తొందరలోనే. అండ్ ఆ రేవంత్ రెడ్డి గారు కూడా లాస్ట్ టైం చెప్పడం జరిగింది. సో మనకి ఆ, అన్ని సపోర్ట్ ఏ విధాలుగా కావాలన్నా కానీ గవర్నమెంట్ చాలా సపోర్ట్ ఉంది. సో I hope మనకి బెస్ట్ సపోర్ట్ సిస్టమ్ అండ్ అలాగే స్పోర్ట్స్ సిటీ రావాలని నేను కోరుకుంటున్నాను.
స్పోర్ట్స్ యూనివర్సిటీతో ఎంత ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు తెలంగాణకి? ఈరోజు స్పోర్ట్స్ విషయంలో కూడా, స్పోర్ట్స్ రంగంలో కూడా ఎంఓయూ చేసుకోవాలనుకుంటున్నారు.
స్పెషల్
ఇంకా ఏ ఏ రంగాలకి ఎట్లా చేయాలనుకుంటున్నారు?
స్పోర్ట్స్ పరంగా చూసుకుంటే నేను స్పోర్ట్స్ పరంగా మాట్లాడగలుగుతానండి. డెఫినెట్గా డిఫరెంట్ పరాలుగా చూసుకుంటే చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు దానికి. స్పోర్ట్స్ పరంగా చూసుకుంటే మనకి డెఫినెట్గా ఎంతో ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మనకి ఎక్స్పర్ట్స్ ముందుకొచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పి, అండ్ అలాగే నా సైడ్ నుంచి నేను స్పోర్ట్లో ఎన్నో సంవత్సరాలు ఉన్నాను. I want to give back to sport కాబట్టి నా నా ఫ్రమ్ my side ఏమైనా హెల్ప్ ఉంటే తప్పకుండా నేను చేస్తానని నేను
మినిస్టర్ గారు మినిస్టర్ గారు.
అంటే మీరు ఏం సజెస్ట్ చేయాలనుకుంటున్నారు గవర్నమెంట్కి ఏంటి?
కోరుకుంటున్నాను. గవర్నమెంట్కి ఏం కావాలన్నా I would give my support అండి in terms of sports. So in terms of మనకి స్టేడియంస్ ఎలా ఉండాలి, ఏంటి, ఎంతమంది కోచెస్ కోచెస్ ఎలా ఉండాలి, ఆ కోచెస్ ఎడ్యుకేషన్ ఏంటి అన్నది I can give my inputs as far as I know.